మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, డేరింగ్ అండ్ డాషింగ్ అని చెప్పుకుంటూ తిరిగే RGV ఈరోజు ఎక్కడున్నాడో కనిపించట్లేదు. ఆఖరికి విచారణకు కూడా హాజరు కావట్లేదు. అసలు RGVని అరెస్ట్ చేస్తారు అంటారా?
నేనింతే, అంతా నా ఇష్టం అని చెప్పని మీడియా ముందు హైపించుకుంటూ వచ్చిన రామ్ గోపాల్ వర్మ తన వ్యవహార శైలి పట్ల కానీ, తన సినిమాల పట్ల కానీ, తన వ్యాఖ్యల పట్ల కానీ, తాను వివిధ సందర్భాల్లో చేసిన ట్వీట్ల పట్ల కానీ ఎవరైనా విమర్శలు చేస్తే వాళ్ళని పరుష పదజాలంతో ధిక్కరిస్తూ మాట్లాడేవాడు. నాకు సామాజిక బాధ్యత లేదు, నేనేం సంఘ సంస్కర్తను కాదు, సమాజంలో పరివర్తన తీసుకురావాల్సిన అవసరం బాధ్యత నాది కాదు, శాంతి భద్రతల సమస్యలు తలెత్తకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలది, నేనింతే, నా ఎజెండా ఇదే, నేను సినిమా మేకర్ని, క్రియేటివిటీ నా లక్ష్యం, నా క్రియేటివిటీ కోసం సినిమాకి పనికి వస్తుంది అనుకున్న కథా వస్తువు దేన్నైనా సరే నేను తీసుకుంటా, దానివల్ల ఎదురుకాబోయే కాన్సిక్వెన్సెస్ ఏంటి అనేది అది ప్రభుత్వాల బాధ్యత, నాది కాదు, నేను నా సినిమా కమర్షియల్ వైబిలిటీ చూసుకుంటా అని చెప్పని ఎన్నో సందర్భాల్లో తను ఈ విధమైన వ్యాఖ్యలు చేయటం, ఇంటర్వ్యూల్లో ఇవే అంశాలు ప్రస్తావించడం మనందరం విన్నాం.
అవును.
ఒక రకంగా నేను ధిక్కారతత్వంతో జీవిస్తాను అని చెప్పని తను తను పోర్ట్రేట్ చేసుకుంటూ ఉండేవాడు. అదే నైజాన్ని కనపరుస్తా జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఎజెండా అమలుపరచడంలో భాగంగా 2019 ఎన్నికలకు ముందు నుంచి కూడా తాను చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని లక్ష్యంగా చేసుకొని ఇదే ప్రాసెస్లో pawankalyan గారిని కూడా అవహేళన చేస్తూ చాలా సందర్భాల్లో సినిమాలు తీశాడు, వ్యాఖ్యలు చేస్తూ వచ్చాడు. ట్విట్టర్ ద్వారా ఇష్టారీతిన చెలరేగిపోయేవాడు. 2019 ఎన్నికలకు ముందు కూడా లక్ష్మీస్ ఎన్టీఆర్ అని చెప్పని ఒక సినిమాని ప్రతిపాదించి ఆ రోజు తెలుగుదేశం వైపు నుంచి విమర్శలు ఎక్కువ పెడతా ఉంటే వాళ్ళని అవహేళన చేస్తా ట్వీట్లు పెట్టేవాడు. మరి అదే ఒరవడి కొనసాగిస్తా 2019 తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఎజెండాలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ప్రత్యర్థుల్ని విమర్శించటమే లక్ష్యంగా కొన్ని సినిమాలు తీశాడు. వాస్తవంగా అతను చంద్రబాబు నాయుడు గారు 2019లో ఓడిపోయి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టగానే కమ్మరాజ్యంలో కడపరెడ్లు అని ఒక సినిమా ప్రతిపాదించాడు.
అవును.
ఆ టైటిల్ మీద వివాదం చెలరేగిన నేపథ్యంలో, అది ఇష్యూ కోర్టు వరకు చేరిన నేపథ్యంలో అమ్మరాజ్యంలో కడప బిడ్డలు అని మార్చాడు దాన్ని.
అవును.
ఆ తర్వాత మనం చూసాం వ్యూహం అని చెప్పని. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎలివేషన్ అవ్వటం అతని ఉద్దేశం. ఆ ఉద్దేశంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఎజెండా ఎన్నికలకు ముందు ఆయన స్థాయి పెంచడంలో భాగంగా వాళ్ళు ప్రొడ్యూస్ చేశారు, ఈయన డైరెక్ట్ చేశాడు. ఈయన సినిమా మేకర్గా తన సృజనాత్మకత ముసుగులో జగన్మోహన్ రెడ్డి గారికి ఎలివేషన్ ఇవ్వటం వరకు ఎవరికి అభ్యంతరం ఉండదు. నచ్చిన వాళ్ళు చూస్తారు, నచ్చని వాళ్ళు చూడరు.
అవును.
కానీ అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ప్రత్యర్థుల్ని, చంద్రబాబు నాయుడు గారిని, janasena అధినేత pawankalyan గారిని, తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి కుమారుడు నారా లోకేష్ని అత్యంత జుగుత్సాకరంగా మార్ఫింగ్ ఫోటోలతోటి ట్రోల్ చేస్తూ వచ్చాడు. తన సినిమా ప్రచారంలో భాగంగా నేను చేస్తున్నది తప్పు అని అతనికి తెలుసు. మార్ఫింగ్ ఫోటోలతోటి నాయకుల స్థాయిని కించపరుస్తూ వ్యక్తిత్వానికి పాల్పడితే చట్టపరంగా ఎదురుగాబోయే కాన్సిక్వెన్సెస్ ఏంటనేది అతనికి స్పష్టంగా తెలుసు. తెలుసుండి పరిదాటి వ్యవహరించాడు. ఎందుకు? ఈ జగన్మోహన్ రెడ్డి గారే శాశ్వతంగా ముఖ్యమంత్రిగా ఉండబోతున్నాడు, ఈ అధికారమే శాశ్వతం. జగన్మోహన్ రెడ్డి గారి గుడ్ బుక్స్లో ఉన్న నేను జగన్మోహన్ రెడ్డి గారి రక్షణలో ఉన్నా, నన్ను ఎవరు ఏం చేయలేరు, ఈ చంద్రబాబు నాయుడు, ఈ pawankalyan వీళ్ళు నన్నేం చేయగలుగుతారు అనే ఒక రకమైన అహంకారమా, కండకావరమా, బరితెగింపు ఇవన్నీ వర్తిస్తాయి. వీటితోటి ఎంత అంటే వాళ్ళ వ్యక్తిత్వాలకి ఎంతగా బరితెగించి పాల్పడ్డాడు అని అంటే, పశువుల తలలకి వీళ్ళ మొహాలు మార్ఫింగ్ చేసి ఆ వ్యూహం సినిమా పోస్టర్ రిలీజ్ చేశాడు.
అవును.
ఆ సినిమాలోనేమో జగన్మోహన్ రెడ్డి గారిని బ్రహ్మాండం భజగోవిందం అని చెప్పని ఎలివేషన్ ఇస్తూ వచ్చాడు. ఆయన వ్యక్తిత్వాన్ని పెంచే ప్రయత్నం చేశాడు. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ప్రత్యర్థుల్ని, సాక్షాత్తు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిని, సాక్షాత్తు రాష్ట్ర మాజీ మంత్రిని, అలాగే janasena అధినేత pawankalyan గారిని పశువుల తలలకి వీళ్ళ ఫోటోలు మార్ఫింగ్ చేసి పోస్ట్ చేస్తావా?
ఇవాళ మరి ఆ రోజు అంతగా బరితెగించాం. ఆ అంశాన్ని ఖండిస్తూ కొలికపూడి శ్రీనివాస్ గారు ఒక ఛానల్ లైవ్లో రామ్ గోపాల్ వర్మకి తగిన శాస్తి చేస్తామని చెప్పని ప్రకటించడం జరిగింది.
అవును.
దానికి అయ్యో నా ప్రాణాలకు ముప్పు, నా మీద ఈ విధమైన బెదిరింపులకు దిగుతా ఉన్నారు అని చెప్పని అక్కడ డీజీపీ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేసాం. వాస్తవంగా ఈ బెదిరింపు సంఘటన జరిగింది హైదరాబాద్లో. ఆ కన్సర్న్డ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీకి ఏం సంబంధం? జగన్మోహన్ రెడ్డి గారి పాలనాహయం కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఈయనకు ఆ ప్రివిలేజ్ దక్కుతా ఉంది కాబట్టి, అక్కడ రాష్ట్ర డీజీపీ 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఆ డీజీపీ కార్యాలయ గేటు దాటి ఒక్క ప్రతిపక్ష నాయకుడిని, సాక్షాత్తు రాష్ట్ర ప్రధాన ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారితో సహా డీజీపీ గారికి ఏదైనా నివేదించాలి అని చెప్పని ప్రయత్నం చేస్తే ఆ గేటు బయటే నిలబెట్టారు తప్ప గేటు దాటి లోపలికి రానివ్వాల. కానీ అదే ఈ రామ్ గోపాల్ వర్మకి రెడ్ కార్పెట్ పరిచి పోలీస్ కాన్వాయ్లో డీజీపీ గారి దగ్గరికి తీసుకెళ్లారు. అయ్యా ఇది మా జ్యూరిస్డిక్షన్ కాదు, సంఘటన జరిగింది హైదరాబాద్లో, మీరు హైదరాబాద్లో ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి, మా దాకా రావద్దు అని చెప్పాల్సిన పోలీస్ బాస్ కూడా ప్రచార వ్యూహంలో భాగంగా రామ్ గోపాల్ వర్మ ఏదో ఒక బాధితుడిగా చిత్రీకరిస్తూ ఆ రోజు అక్కడ ఈయన ఫిర్యాదు ఇవ్వటం, ఆయన తీసుకోవడం జరిగింది. మరి ఇవాళ 2024 మే 13 జరిగిన ఎన్నికల్లో ప్రజలు ఒక స్పష్టతతో ఉన్నారు, వీటిని అన్నింటినీ గమనించుతున్నారు. ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఎవరెవరు ఎంతగా రెచ్చిపోతున్నారు, ఎవరెవరు ఎంత శృతి మించి వాళ్ళు వ్యవహరిస్తున్నారు అని చెప్పని ప్రజలన్నీ గమనిస్తూనే ఉన్నారు. వాటిని అన్నింటినీ మనసులో పెట్టుకొని 2024 మే 13 ఎన్నికలో ప్రజలు వాళ్ళ తీర్పు వాళ్ళు ఇచ్చారు.
అవును.
ఇప్పుడు బొమ్మ తిరగబడింది. ఎవరినైతే ఈ రామ్ గోపాల్ వర్మ అవమానిస్తూ వచ్చాడో వాళ్ళు వాళ్ళ పాలకులుగా వచ్చారు.
అవును.
అదే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, pawankalyan గారు ఉప ముఖ్యమంత్రి, లోకేష్ IT and విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు.
అవును.
వాళ్ళకి శ్రేణులు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రెస్ మీట్లో పట్టాభి ఒక మాట అన్నాడు అని చెప్పని మా శ్రేణులకి బీపీ వచ్చింది అని జగన్మోహన్ రెడ్డి గారు సమర్థించుకున్నారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద, పట్టాభి ఇంటి మీద దాడికి పాల్పడితే దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేశారు. ఇవాళ తెలుగుదేశం శ్రేణులు భౌతిక దాడికి పాల్పడట్లా.
అవును.
మా నాయకుల్ని ఈ విధంగా అవమానించిన రామ్ గోపాల్ వర్మ మీద చట్టపరంగా చర్యలు తీసుకోండి ఈ విధమైన మార్ఫింగ్ సంస్కృతితోటి మా నాయకుల్ని హీనాతిహీనంగా చిత్రీకరిస్తూ వచ్చాడు ఇతను అని చెప్పని ముగ్గురు మహిళల బాడీలకి వీళ్ళ ఫోటో, వీళ్ళ తలలు మార్ఫింగ్ చేసి పోస్ట్ చేశాడు.
అతికించారు. అవును.
ఎస్, ఖచ్చితంగా ఆక్షేపణీయమైన నేరానికి అతను పాల్పడ్డాడు, వాళ్ళ వ్యక్తిత్వానికి పాల్పడ్డాడు, చట్టపరమైన చర్యలకు బాధ్యుడు అతను. అయినా ఇవాళ ఏం చేస్తున్నాడు? అంతకుముందు నేనింతే అంతా నా ఇష్టం అని ప్రగల్భాలు పలికిన రామ్ గోపాల్ వర్మ ఇవాళ చట్టపరంగా కేసు నమోదయ్యేటప్పటికీ పోలీసులు విచారణకి రమ్మనమని చెప్పని నోటీసులు ఇస్తే ఆ నోటీసులని గౌరవించలేక, ఆ విచారణకు హాజరు కాలేక రెడ్ హ్యాండెడ్గా తానేం చేశాడనేది కళ్ళ ముందు కనిపిస్తున్న నేపథ్యంలో అక్కడికి వెళ్తే విచారణకు హాజరైతే అరెస్టు చేసి జైల్లో కూర్చోబెడతారని చెప్పని భయంతో, పిరికితనంతో నాకు 4 రోజులు టైం ఇవ్వండి, నేను షూటింగ్లో ఉన్నానని చెప్పాడు. వాస్తవంగా అతని వైపు నుంచి ఏ సినిమా నిర్మాణం జరగటంలా, అతను ఏ సినిమా షూటింగ్లోనే ఎంగేజ్ అయ్యి లేడు. అయినా సరే పోలీసులు అతనికున్న పేరు ప్రఖ్యాతుల రీత్యా, ఒక మూవీ మేకర్గా అతనుకున్న గుర్తింపు రీత్యా దాన్ని గౌరవించి మళ్ళీ 25వ తారీఖు ఇంకొక రోజు రమ్మనమని నోటీస్ ఇవ్వడం జరిగింది.
అవును.
ఆ నోటీస్ కూడా స్కిప్ చేశాడు.
అవును.
సో పోలీసులు అరెస్ట్ చేయడానికి వస్తారు, వచ్చి తీరతారు. ఏ నీకేం అడిషనల్గా మిగిలిన పౌరుల కన్నా ఏమన్నా నీ తల మీద 2 కొమ్ములు ఉన్నాయా, కాళ్ళకేం గిట్టలు ఉన్నాయా? నువ్వు కూడా సామాన్య పౌరుడివే, చట్టం ముందు అందరూ సమానమే, తప్పు చేస్తే ఎవడైనా బాధ్యుడే. ఇవాళ మరి అన్ని ప్రగల్భాలు పలికిన నీ వీరత్వం ఇప్పుడు ఎక్కడికి పోయింది? రా చట్టం ముందుకొచ్చి ఫేస్ చేయి. నీ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి నువ్వే పెట్టావు ఆ పోస్టులు. నా విచక్షణ మేరకు నేనే ఈ పోస్టులు పెట్టానని చెప్పని అడ్మిట్ అవ్వు, ఆ మార్ఫింగ్ నేనే చేశానని చెప్పని అడ్మిట్ అవ్వు, దాని ద్వారా ఎదురుకాబోయే కాన్సిక్వెన్సెస్ హ్యాండిల్ చేయి.
కానీ
ఇవాళ చేయకుండా పారిపోయి ఏం సందేశం ఇస్తున్నావు? నువ్వెంత, నీ స్థాయి ఎంత? నువ్వు ఒక మూవీ మేకర్ అయితే అయి ఉండొచ్చు, ఎవరిని ఆ విధంగా చిత్రీకరిస్తున్నావు అనే విచక్షణ కోల్పోయి ఇవాళ తెలుగుదేశం పార్టీకి ఇవాళ అందుతున్న సమాచారం ప్రకారం ఇప్పటికి 50 లక్షల సభ్యత్వం ఉంది. 70 లక్షల సభ్యత్వం కలిగిన రాజకీయ పార్టీ, 42 సంవత్సరాల సుదీర్ఘ నేపథ్యం ఉన్న పార్టీ, 46 సంవత్సరాల ప్రత్యక్ష రాజకీయాల్లో చట్టసభలకు ఎన్నికవుతూ వస్తున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన్ని నువ్వు ఎంత హీనంగా చిత్రీకరించావు?
ఇటువంటి పరిస్థితుల్లో ఎక్కడ ఏ కలుగులో దాక్కున్నా అతని ఉద్దేశం ఏంటి అంటే, ఇవాళ హైకోర్టులో బెయిల్ పిటిషన్, ముందస్తు బెయిల్ పిటిషన్ ఫైల్ చేస్తున్నాడు. ఈరోజు అది విచారణకు వస్తూ ఉంది. కోర్టులో తనకు అనుకూలమైన వెసులుబాటు దక్కుద్దన్న ఆలోచనలో అతను ఉన్నాడు. ఈ మార్ఫింగ్ సంస్కృతిని కోర్టులు పరిగణలోకి తీసుకోవా? ఈ విధమైన వ్యక్తిత్వానికి పాల్పడ్డ వ్యక్తులకు కోర్టులు రక్షణ కల్పిస్తాయా? మన కోర్టుని అప్రోచ్ అయ్యాడు, కేసు క్వాష్ చేయమని వెళ్ళాడు, అయ్యేం జరగవు, నువ్వు విచారణ ఎదుర్కోవాల్సిందే. ఈ విధమైన మార్ఫింగ్ సంస్కృతిని మేమెందుకు ఎంటర్టైన్ చేస్తాం? సాక్షాత్తు హైకోర్టు న్యాయమూర్తుల్ని హైకోర్టుకు కూడా దురుద్దేశాలు ఆపాదిస్తూ గతంలో ఇదే విధమైన పోస్టులు పెట్టడం జరిగింది. కాబట్టి వీటిని మేము పరిగణలోకి తీసుకొని నీకు ఆ వెసులుబాటు కల్పించమని చెప్పని విచారణకు హాజరు కమ్మని ఆదేశాలు ఇచ్చారు. గౌరవ హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా అతను విచారణకు హాజరు కాలా. ఇవన్నీ కోర్టు పరిగణలోకి తీసుకుంటుంది. ఇవాళ అతనికి బెయిల్ ఇవ్వాలి అన్నా, ఆ ఆదేశాలు ఇవ్వాలి అన్నా కూడా అతను ఎంతవరకు చట్టాన్ని గౌరవిస్తున్నాడు అనే అంశాన్ని పరిగణలోకి తీసుకుంటారు.
సార్, అంటే RGVని ఒక ప్రముఖ హీరో కాపాడుతున్నాడు, ఆయనే తలదాచుకోవడానికి ప్లేస్ ఇచ్చాడన్న వార్త చక్కర్లు కొడుతుంది. ఇది నమ్మచ్చంటారా?
ఇక్కడ దారిని పోయే మాలిన్యాన్ని నెత్తికి రాసుకోవాలని చెప్పని ఎవరు సరదా పడరు. ఇవాళ రామ్ గోపాల్ వర్మ అనే వ్యక్తి ఒక అవుట్డేటెడ్ మూవీ మేకర్.
అవును.
అతని నుంచి ఎప్పుడో శివ, ఇంకెప్పుడో రంగీలా లాంటి సినిమాలు మనం చూసి ఉండొచ్చు, లేదు సర్కార్ లాంటి సినిమాలు మనం చూసి ఉండొచ్చు.
అవును.
కానీ ఈ మధ్యకాలంలో అతని నుంచి వస్తున్నవన్నీ కూడా చాలా సబ్స్టాండర్డ్ సినిమాలు. కమర్షియల్గా అవి ఎంతవరకు వైబుల్ అయినాయి అనేది కూడా మనం చూసాం. కాబట్టి తన సర్వైవల్ కోసం దిగజారి రాజకీయ పార్టీల పంచన చేరి వాళ్ళ ప్రాపకం కోసం పాకులాడుతూ ఉన్న వ్యక్తి రామ్ గోపాల్ వర్మ. ఒక జుగుత్సాకరమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. అతను గతంలోనే చాలా వీడియోల్లో తన లైఫ్ స్టైల్ గురించి చెప్తా వచ్చాడు. తన అలవాట్ల గురించి, తన జీవనశైలి గురించి, తను ఏమేం చేస్తాడు, ఏమేం చూస్తాడు అనే విషయాలు కూడా చెప్తా వచ్చాడు. ఇవాళ వాటిని అన్నిటి గురించి ప్రస్తావించి మన స్థాయి తగ్గించుకోవాల్సిన అవసరం మనకు లేదు. అటువంటి వ్యక్తిని కాపాడే ప్రయత్నం చేస్తే ఏ స్థాయి స్టార్ అయినా కూడా రాచపీనకు ఒంటరిగా వెళ్ళదు అని చెప్పని ఇతనితో పాటు అతను కూడా దానికి తగిన మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితిలో ప్రభుత్వాలతో, ప్రభుత్వాధినేతలతోటి ఈ విధమైన ఘర్షణపూరిత వాతావరణం సృష్టించుకోవటానికి ఏ స్థాయి హీరో కూడా సిద్ధంగా ఉండడు. సాక్షాత్తు చిత్ర పరిశ్రమకే సంబంధించిన ఎన్టీ రామారావు గారు అల్లుడు చంద్రబాబు నాయుడు గారు, చిత్ర పరిశ్రమకే సంబంధించిన బాలకృష్ణ గారి బావ, బాలకృష్ణ గారి అల్లుడు లోకేష్, ఇంకొక స్టాల్వర్ట్ చిరంజీవి గారి తమ్ముడు వాళ్ళ ముగ్గురిని తాను స్వయంగా అగ్ర కథానాయకుడు pawankalyan గారు, అటువంటి చంద్రబాబు నాయుడు గారిని, pawankalyan గారిని, నారా లోకేష్ని అవమానించే చర్యలకి, దుస్సాహసానికి రామ్ గోపాల్ వర్మ ఒడిగడితే, అటువంటి రామ్ గోపాల్ వర్మ రెస్క్యూకి వచ్చే సాహసం ఎవరో హీరో చేస్తాడు అని అంటే ఖచ్చితంగా అటువంటి దుస్సాహసానికి ఏ హీరో అయినా ఒడిగడితే దానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితులు వాళ్ళకు కూడా తెలుసు. కళ్ళ ముందు ఇప్పటికే గోడ దెబ్బ చెంప దెబ్బలు తింటా ఉన్నారు కొంతమంది హీరోలు.
అవును.
అటువంటి స్థితిలో ఇటువంటి సాహసానికి ఒడిగడతారు అంటే అది ఖచ్చితంగా దుస్సాహసమే. అంత ధైర్యం, స్థైర్యం ఉన్న హీరో ఎవరూ లేరు. అసలు ఇటువంటి వ్యక్తిని ఎంటర్టైన్ చేసే అవసరం కూడా ఏ హీరోకి లేదు. ఇవాళ సమాజం నుంచి బహిష్కరించాల్సిన వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులు వీళ్ళు. అతని కుటుంబానికే అతని పట్ల విలువ లేదు, అతని భార్య బిడ్డలే అతన్ని పరిగణలోకి తీసుకోరు. అటువంటి వ్యక్తితోటి ఏ మాత్రపు సహవాసం చేసే ప్రయత్నం చేసినా ఆ సహవాస దోషం వీళ్ళకు కూడా అంటుకోవటం ఖాయం. కాబట్టి అంతటి సాహసానికి ఏ హీరో అయినా ఒడిగడతాడని చెప్పని నేను అనుకోవటంలా. ఎవడైనా అటువంటి ప్రయత్నం చేస్తే, నేను ఇందాక చెప్పా కదా, ఆల్రెడీ ఒకసారి గోడ దెబ్బ తగిలింది, ఈసారి చెంప దెబ్బ తినడానికి ఆ హీరో ఎవడో వాడు కూడా సిద్ధంగా ఉండాలి.
Okay, right. Thank you so much sir.